తెలంగాణలో భిన్న వాతావరణం నెలకొంది. కొన్ని జిల్లాల్లో ఎండలు మండుతుంటే మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షం కురుస్తోంది. దీంతో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ కేంద్రం. ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. తీవ్రమైన ఎండల ప్రభావంతో క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడే అవకాశం ఉందని అన్నారు. ఇక ఇదే అంశంపై వాతావరణ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి రాముడు ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో వాతావరణం మిశ్రమంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ ఎండ కొడుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో వర్షం పడుతుంది. కొన్ని ప్రాంతాల్లో వడదెబ్బకు మనుషులు చనిపోతుంటే మరికొన్ని ప్రాంతాల్లో వర్షం కారణంగా వస్తున్నటువంటి పిడుగుల వల్ల కూడా కొన్ని ప్రాంతాల్లో గొర్రెలు, మేకలు చనిపోతున్నటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి కారణాలు అసలు ఎందుకున్నాయి, వాతావరణం ఏ విధంగా ఉంటుంది రాబోయే రోజుల్లో అడుగుదాం. ఐఎండి అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సార్, ప్రధానంగా వాతావరణం మిశ్రమంగా కనిపిస్తుంది రాష్ట్రంలో, ఎందుకు ఈ కారణం, ఎందుకు ఈ విధంగా వచ్చి ఉంటుంది?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం మీదుగా చూసుకున్నట్లయితే ఉత్తర ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, అట్లాగే రాయలసీమ, అలాగే చూసుకున్నట్లయితే తమిళనాడు, ఇంకా గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు కూడా ఒక ద్రోణి అనేది సముద్ర మట్టానికి సుమారు 900 మీటర్ల ఎత్తులో కొనసాగడం వల్ల ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా దక్షిణ అలాగే చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణ భాగాల్లో కొన్ని చోట్ల ఈదురుగాలులతో పాటు ఉరుముల మెరుపులతో కూడినటువంటి వాతావరణంతో పాటు తేలికపాటి వర్షం అనేది నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అట్లాగే సిటీకి సంబంధించి సిటీలో కూడా చాలా వేగమైనటువంటి గాలులతో ఒకేసారి వర్షం వస్తుంది. అంటే మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది, సాయంత్రం ఒక్కసారిగా చల్లబడి వర్షాలు వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటి? ఈ మధ్యకాలంలో ఈ రోజు కానీ రేపు కానీ సిటీలో ఇట్లాంటి వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో మనకి తరచుగా ఈ వేసవిలో కనుక చూసుకున్నట్లయితే అటు భూ ఉపరితల చక్రవాకాలు కానీ అలాగే ద్రోణి ప్రభావాలు కానీ రాష్ట్రం మీద చాలాసార్లు మనకి తరచుగా చూస్తున్నాము. 2 రోజులు అధికమైనటువంటి ఉష్ణ తీవ్రత ఉన్నప్పుడు తర్వాత థర్డ్ డే నుంచి మనకి చక్రవాక ఆవర్తనాలు కానీ ద్రోణి ప్రభావాలు కానీ రాష్ట్రం గుండా లేదంటే రాష్ట్రం మీద గుండా వెళ్తే అంశాలను పరిగణనలో తీసుకుంటే మనకి ఇటువంటి భిన్నమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. గత 2 రోజుల్లో కూడా చూసుకున్నట్లయితే సాయంత్రం పూట ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణంతో పాటు అటు వర్షాలు కూడా నమోదైన స్థితిని మనం చూస్తున్నాము. ఈ రోజు కూడా సాయంత్రం పూట మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా సిటీకి ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
అదేవిధంగా మనం చూసే కొద్ది రోజులుగా వర్షాలు పడుతున్నాయి. ఇంకా వేడి పెరిగేటువంటి అవకాశం ఉందా సార్? రాష్ట్ర వ్యాప్తంగా వేడి పెరిగేటువంటి అవకాశం ఉందా? మనం చూస్తే ఉత్తర తెలంగాణకు సంబంధించి ఆదిలాబాద్ అక్కడ ఎక్కువ వేడి ఉంటుంది, అదేవిధంగా దక్షిణ తెలంగాణకు వచ్చినప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది.
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ భాగాల్లో ఎక్కువ వేడిమి వాతావరణం అనేది ఈ యొక్క ఉత్తర జిల్లాలకు నమోదవుతూ ఉంటుంది. తర్వాత క్రమేపీ తూర్పు జిల్లాలకు, తర్వాత దక్షిణ జిల్లాలకు, తర్వాత చూసుకున్నట్లయితే మధ్యస్థ జిల్లాలకు కూడా ఈ యొక్క వేడిమి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అలా ఆ విధంగా కొనసాగుతూ ఉంటుంది. సో ఈ కొనసాగింపులో ఉత్తర తెలంగాణలోనే మనకి అధికమైనటువంటి వేడి అనేది కూడా చూడొచ్చు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నిన్న కూడా చూసుకుంటే సుమారు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లోనే మనకి 44 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత నమోదైంది. ఈ రోజు కూడా అదే స్థాయిలో ఉష్ణ తీవ్రత కొంచెం స్వల్పంగా తగ్గినప్పటికీ కూడా అదే స్థాయిలో ఉష్ణ తీవ్రత కొనసాగుతుంది. సుమారు 43.4 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాల్లో నమోదవుతుంది.
సార్, ప్రధానంగా ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణంతో పాటు పిడుగులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో రైతులు కానీ పబ్లిక్ కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది?
సర్వసాధారణంగా ఇటువంటి భిన్నమైన వాతావరణంలో పగటిపూట అధికమైనటువంటి ఉష్ణ తీవ్రత, తర్వాత సాయంత్రం అయ్యేసరికి చల్లబడినటువంటి వాతావరణం అనేది ఎప్పుడైతే కనిపిస్తుందో ఈ వాతావరణంతో పాటు మనకి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా ఉంటుంది. ఆ సమయాల్లో మనకి కుములోనింబస్ మేఘాల వల్ల ఏర్పడేటువంటి ఈ యొక్క ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలుల ప్రభావం వల్ల కూడా ముఖ్యంగా పంట పొలాల్లో ఎక్కువ నష్టం అనేది జరుగుతుంటుంది. ఆ సమయాల్లో రైతులు పంట పొలాల్లో ఉన్నప్పుడు మాత్రం విద్యుత్ పరికరాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మోటార్స్ని స్విచ్ ఆన్ చేయడం కానీ, మోటార్ని స్విచ్ ఆఫ్ చేయడం కానీ, ఎలక్ట్రిక్ యంత్రాంగాన్ని అంతటికీ కూడా దూరంగా ఉండాలి.
ఇది ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ఎక్కువ ఎండవేడి ఉంటుంటే మరొక వైపు ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ రెండు అంశాలను మనం పరిశీలించవచ్చు. అయితే ఇవన్నీ ఇంకొద్ది రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాముడు, 10TV, Hyderabad.